ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలపైన మనతో స్పందించడానికి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కాపు కార్పొరేషన్ చైర్మన్ అడపా శేషగిరి మనతో ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి.
చెప్పండి, కుప్పం నుంచి నారా భువనేశ్వరి గారు పోటీ చేస్తారంటూ ఆవిడే మాట్లాడుతున్నారు. ఏంటి సార్, చంద్రబాబు నాయుడు పోటీ చేస్తే ఓడిపోతారనా? ఈ రాష్ట్ర రాజకీయాల గురించి ఏం చెప్తారు?
రాయలసీమ గడ్డ నుంచి చంద్రబాబు నాయుడు పద్నాలుగు సార్లు అంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. కానీ ఆ రాయలసీమకి ఉద్ధరించింది ఏమీ లేదు. కనీసం అతను పోటీ చేసినటువంటి కాన్స్టిట్యున్సీ అత్యధికంగా ఎక్కువ సార్లు గెలిపించినటువంటి ప్రజలను కూడా మట్టిలో తొక్కేశాడు. ఎందుకంటే మేము మున్సిపల్ ఎన్నికలకి ఆ ఏరియా వెళ్ళటం జరిగింది. అక్కడ ఒక రోడ్డు లేదు, ఒక సైడ్ డ్రైన్ లేదు, ఎక్కడ కూడా దుమ్ము ధూళి అనమాట. అసలు డెవలప్మెంటే లేదు. మరి ఈ ఈ చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్ గురించి మాట్లాడుతా ఉన్నాడు. అంటే రాజకీయాలు ఎలా అయిపోయినాయి అంటే, ఈరోజు కుప్పం ప్రాంతంలో డ్రైనేజీ వ్యవస్థ కానీ, రోడ్స్ కానీ, ఆఖరికి వాటర్ సోర్స్ ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ చేసి ఆ రోజు ఆగిపోయినటువంటి ప్రాజెక్ట్ని ఈరోజు మా ముఖ్యమంత్రి గారు దాన్ని పూర్తి స్థాయిలో రాయలసీమకు నీరు వచ్చేలాగా దాన్ని పునరుద్ధరించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అంటే నాయకుడు అంటే ఎలా ఉండాలంటే పక్షపాతం లేనటువంటి వ్యక్తిగా ఉండాలా, ప్రజల యొక్క శ్రేయస్సు కోరుకునే వ్యక్తిగా ఉండాలా, ప్రజల యొక్క నిరంతరం వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళు ఏం చేస్తే మెరుగుపడిద్ది, ముందు పేదరికాన్ని నిర్మూలించేటువంటి నాయకుడే నిజమైనటువంటి నాయకుడు. అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజు కాడి నుంచి కూడా నిత్యం ఆంధ్ర రాష్ట్రంలో పేదల నిర్మూలనకి పాటుపడుతున్న వ్యక్తి, పేదల పక్షపాతిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలోనే తొలి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అటువంటి నాయకుడిని చూసి వారవలేక కుప్పం ప్రజలు కూడా చంద్రబాబు నాయుడిని చీ అనిపించుకునే విధంగా ఈరోజు మా అభివృద్ధి ఉంది అక్కడ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపు మేరకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నిరంతరము దాని యొక్క శ్రమిస్తూ అక్కడ మరి భరత్ నేతృత్వంలో ఆ యొక్క కుప్పాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ కూడా వైసీపీ వైపు చూస్తూ ఉన్నారు. అక్కడ దొంగ ఓట్లు నలభై వేల ఓట్లని దొంగ ఓట్లను కూడా తొలగించడం జరిగింది. వీళ్ళ దుర్మార్గమైనటువంటి ప్రక్రియ చంద్రబాబు నాయుడుది ఏంటంటే, ఎప్పుడూ కూడా ఎదురు జనాల ఓట్లతో ఎక్కడా గద్దెనెక్కినటువంటి పరిస్థితి లేదు. దొంగ దొంగదారుల నుంచి దొంగ ఓట్లతోనూ దొంగ పనులతోనే చంద్రబాబు నాయుడు గత పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండటం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముందు, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వక ముందు ఇవన్నీ చెల్లినాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన యొక్క చేసినటువంటి సంస్కరణలు తీసుకోండి, ఈ యొక్క సంక్షేమ ఫలాలు తీసుకోండి, అభివృద్ధి తీసుకోండి, ఆయన ఇండస్ట్రీస్ పరంగా రివర్ మనకి సీని ఏ విధంగా వాడుకోవాలి, ఎన్ని మూడు పోర్టులు కడుతున్నాం, పద్ పన్నెండు షీప్ యార్డ్స్ she యార్డ్స్ని కడుతున్నాం. మరి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రేపొద్దున ఆ ఇన్కమ్ సోర్సెస్ ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తుందో ఇంకొక టర్ము ఆయన ముఖ్యమంత్రిగా ఇంకా రెండు మూడు టర్ములు ఆయన ఉంటాడు కాబట్టి ఈ ఆంధ్ర ఎంత ఎంత డెవలప్ అయిద్దో చేసి చూపిస్తాడు ఆయన.
టీడీపీ, జనసేన, అదేవిధంగా జన తెలుగుదేశం పార్టీ, ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తాయి. సీట్లపైన కూడా రెండు మూడు రోజుల్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందంటూ నిన్న అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతున్నారు. ఒకవేళ మూడు పార్టీలకు కలయిక వస్తే మీ పార్టీకి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం లేవు?
రెండు వేల పద్నాలుగులో జనం చూశారు, మూడు కలిసి మూడు పంగనామాలు పెట్టారు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. ఎంతసేపు చంద్రబాబు నాయుడు అంటే ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడు. కేవలం ఈరోజు రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు పేదల సంక్షేమ రూపంలో ప్రతి పేద కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆదరణగా ఇచ్చినటువంటి డబ్బు కేవలం ఒక సామాజిక వర్గానికి కాంట్రాక్టుల రూపంలో స్కిల్ డెవలప్మెంట్స్ అనో ఎక్కడ ప్రపంచంలో ఉన్నటువంటి స్కీములన్నీ కూడా రూపొందించి ఆ కులానికి కట్టబెట్టేటువంటి నాయకుడు. ఈరోజు ఈనాడు తీసుకోండి, మరి టీవీ ఫైవ్ తీసుకోండి, ఏబిఎన్ తీసుకోండి, లేకపోతే వాళ్ళు పెట్టినటువంటి ఫరమ్స్ అన్నీ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల పేద ప్రజల డబ్బే ఇది. ఈ కేవలం ఈ దోపిడీ వ్యవస్థని, ఈ దొంగల ముఠాలని పోగొట్టు పారదోలిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మీరు ద్వారా నేను చెప్తా ఉన్నది ఒకటే, పవన్ కళ్యాణ్ అనేవాడు ముసుగులో ఉన్నటువంటి టీడీపీ సీనియర్ నాయకుడిగా పనిచేస్తా ఉన్నాడు, జనసేన నాయకుడు కాదు. వాడు ఎప్పటికీ కాలేడు. ఎందుకంటే కాపు కులాన్ని కేవలం అడ్డు పెట్టుకొని రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టించింది కూడా చంద్రబాబు నాయుడే. మేము మొదట చెప్పాం, మేము మొదట చెప్తే జన సైనికులు కానీ, కాపులు కానీ, కాపు సంఘాల వాళ్ళు కానీ మమ్మల్ని అందరూ కూడా కించపరచడం కూడా జరిగింది. ఈరోజు రాను రాను అది తేటతెల్లం అవుతూ ఉంది. అంటే ఈ ఒక్క అతను ముసుగు ఇప్పుడే తీస్తా ఉన్నాడు, ఒరిజినాలిటీ ఒరిజినల్ ముసుగు అంతా కూడా ఇప్పుడు తీస్తా ఉన్నాడు. కేవలం జన సైనికులు కూడా పాతోళ్ళు ఉంటే ఉండండి, పోతే పోండి, కొత్త వాళ్ళు వస్తారు అని చెప్పే స్థాయికి పవన్ కళ్యాణ్ వచ్చాడు అంటే జనసేన పార్టీలో ఉన్నటువంటి జన సైనికులు కూడా మీరు ఆలోచించాలి. మరి కాపు జేఏసీలు, కాపు సంఘ నాయకులు రాజ్యాధికారం రావాలి, ఈ రాష్ట్రంలో కాపులు రాజ్యాధికారం అనుకుని తిరిగేటువంటి కాపు సంఘ నాయకులందరికీ మీ ద్వారా నేను తెలియజేసేది ఒకటే, కాపుల యొక్క మనోభావాలు కానీ, కాపుల యొక్క ఈ రాష్ట్ర అభివృద్ధి కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్లే జరుగుతూ ఉంది. దయచేసి ఆలోచించండి. ఈ ఒక్క టర్మ్ కనుక కాపులందరూ కూడా వైసీపీకి ఓటేస్తే తెలుగుదేశాన్ని తొంగలో తొక్కేస్తాం, సముద్రంలో కలిపేస్తాం, జెండా లేకుండా చేసేటువంటి ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఆ దమ్ము ధైర్యం దయచేసి కాపు సోదరుల్ని ఆలోచించమని చెప్పి మీ ద్వారా నేను కోరుతా ఉన్నా.
ఈరోజు ఒంగోలు సభలో పేదలందరికీ ఇల్లు పట్టాల పంపిణీ ఏం చెప్తారు సార్? ముఖ్యమంత్రి గారు ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. ఈరోజు ఈ సంక్షేమ పథకం కూడా ఏం చెప్తారు?
అసలు ఇప్పటికీ మనం ప్రజలందరూ కూడా డైరెక్ట్గా చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తే ఆయన నోటమ్మట జరిగిపోద్ది, మా సమస్యలు కొన్ని ఉన్నాయి ఏదన్నా తీసుకెళ్ళండి అని బతిలాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఆయన దృష్టికి వెళ్తే సమస్య సాల్వ్ అయిపోద్ది కాబట్టి. ఈ యొక్క అప్పుల రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో పెట్టి రాజధాని అనే పేరు మీద భ్రమరావతిని క్రియేట్ చేసి అక్కడ కేవలం బడుగు బలహీన వర్గాల భూములన్నీ ఏ విధంగా లాక్కున్నారో ఇవన్నీ కూడా బయటికి తీసుకొచ్చి వాళ్ళ దొంగల ముఠాలని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఈ ముఠాలు ఏమీ లేవు, అంతా హైదరాబాద్లో ఉన్నాయి. కేవలం రేపు ఎన్నికలు కాబట్టి ఈ ముఠాలన్నీ, దొంగల ముఠాలన్నీ మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో దిగి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అవినీతి లేని పరిపాలన ఉంటే మనం ఇక్కడ మనుగడ లేదు, ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అనే ఒక కంకణం కట్టుకొని దొంగల ముఠాలు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీళ్ళ మాటలు ఎక్కడ వినబాకండి. పవన్ కళ్యాణ్ మాటలు అయితే అస్సలు వినబాకండి. ఎందుకంటే కాపు ద్రోహి ఈ రాష్ట్రంలో ఉన్నా అంటే అది పవన్ కళ్యాణ్. కేవలం కాపుల యొక్క మనుగడని అడ్డు పెట్టుకొని ఈరోజు రెండు పర్యాయాలు కాపులకు బేరం పెట్టినటువంటి ఘనత, మూడో పర్యాయం కూడా మళ్ళీ బేరం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. దయచేసి కాపులు తెలివిగా వ్యవహరించమని చెప్పి మీ ద్వారా నేను కోరుతా ఉన్నా. కాపులు ప్రతి ఒక్క ఓటు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తే తెలుగుదేశం పతనం కళ్ళ ముందే చూస్తాం. అదే రంగారి ఆశయం. దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోమని మీ ద్వారా నేను కోరుతా ఉన్నా.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల గారు హడావుడి గురించి.
ఇవన్నీ చంద్రబాబు నాయుడు చేసే డ్రామాలు. మొన్నటిదాకా యాక్టర్ని తిప్పాడు, నటుడు అతను. ఇప్పుడు మహానటిని తయారు చేసింది చంద్రబాబు నాయుడే. నటుడు అయిపోయాడు, నటుడిని పక్కన పెట్టేశాడు. ఇక మహానటి వచ్చింది, మహానటి నటిస్తూ ఉంటుంది. ఇక మీరు చూసారా లేదో, పవన్ కళ్యాణ్ ఏ సభకి వెళ్ళినా ఊగిపోయేవాడు.
అసలు ఆ మైకులు కూడా ఇసిరేసేవాడు. అంత అంత ఉద్రేకం వచ్చి, అంటే అతనికి ఇచ్చిన నటన అది. ఆ పాత్ర చంద్రబాబు నాయుడు ఇచ్చేవాడు, ఊగిపోయేవాడు. మళ్ళీ ఆ వ్యాన్ దిగి వెళ్ళిపోయిన తర్వాత ఎందుకు ఊగాడో కూడా అతనికి తెలిసేది, ఎందుకంటే స్క్రిప్ట్ వాళ్ళు ఇచ్చేది కాబట్టి. ఇప్పుడు నటుడు అయిపోయాడు, మహానటి వచ్చింది. ఇప్పుడు మహానటి కూడా నటిస్తూ ఉంటుంది. అమ్మా నువ్వు కాంగ్రెస్ ఆఫీసులో పడుకో, లేకపోతే సెక్రటరియట్లో ఉద్యమం చేయి, లేకపోతే పలానా దగ్గరికి వెళ్ళు, అన్నీ చంద్రబాబు నాయుడు చెప్తూ ఉంటాడు. రాజశేఖర్ రెడ్డి గారి రక్తం షర్మిలమ్మ గాని జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గుండెల్లో పెట్టి చూసుకున్నారు. జగన్ గారు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాల కోసం ఆయన పోరాడుతూ ఉన్నాడు. ఆయన థ్రెట్ కూడా ఉండి కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం, ఎందుకంటే ఆయన ఎప్పుడు చెప్పే ఒకే ఒక మాట ఏంటంటే, ప్రతి పేదవాడి ఇంటిలో రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉంది, ప్రతి పేదవాడి గుండెల్లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. అలాగే నా యొక్క ఆశయం కూడా, నా ఫోటో కూడా పెట్టుకునే విధంగా నేను పరిపాలన ఇవ్వాలి అనే ఒక దృక్పథంతో కేవలం ఎవరైతే రాజశేఖర రెడ్డి గారికి ఆ రోజు కాంగ్రెస్ పార్టీని అడ్డు పెట్టుకొని ఎన్నుపోటు పొడిచి ఆయన మరణానికి కారకులయ్యారో వాళ్ళందరినీ కూడా పరిగెట్టించి పరిగెట్టించి ఈ రాష్ట్రాన్ని నుంచి పారదోలే విధంగా ఆయన పరిపాలన చేస్తూ ఉన్నారు. దయచేసి రాజశేఖర రెడ్డి గారికి ఇద్దరు ఇద్దరు కళ్ళుగా ఉన్న మరి షర్మిలమ్మ ఈరోజు చేసేటువంటి పనులన్నీ కూడా ఆవిడకే, ఆవిడ ఇజ్జత్కే వదిలేస్తూ ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారికి జరిగినటువంటి అన్యాయాన్ని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పోరాడుతూ ఉన్నారు. ఆ పోరాటానికి తోడవ్వాల్సినటువంటి షర్మిలమ్మ కూడా వాళ్ళతో చేతులు కలిపితే కుటుంబాలతో సైతం విడదీసేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. దయచేసి ప్రజలందరూ కూడా అన్ని కులాలు ఒక తాటి మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి భారీ మెజార్టీతో గెలిపిస్తే తెలుగుదేశం జెండా లేకుండా ఈ రాష్ట్రంలో ఉంటుందని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తాను.
చెప్పండి, ఇక్కడ సీనియర్ నాయకులు మంగళగిరి నుంచి రెండుసార్లు ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి తిరిగి పార్టీలోకి రావడం ఖచ్చితంగా మంగళగిరి నియోజకవర్గానికి ఒక పట్టు సాధించినట్టు భావిస్తారా? ఏం చెప్తారు సార్? తిరిగి పార్టీలో చాలా మంది రాజకీయ నాయకులు కూడా మీ వైసీపీలో జాయిన్ అవుతారు.
ఎవరైనా ఎవరైనా సరే నిజాన్ని ఒప్పుకోవాల్సిందే. భారతదేశంలోనే ఎక్కడా కూడా ఎవరికి తల వంచనటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ తప్పు చేయి చేయించడు, చేయడు. అటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఒక పార్టీ అధినేత అంటే ఏంటి? అవలక్షణాలన్నీ కూడా పూర్తి నిబద్ధతతో మంచి పరిపాలన విధంగా మంచి వ్యక్తిగా మన ఎవరికి చెడు చేయకుండా ఉన్నటువంటి వ్యక్తికి భగవంతుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయన పరిపాలన విధంతోనే నేరుగా మాట్లాడితే రాజధాని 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 అని చెప్పి తిరిగేటటువంటి దొంగల ముఠాలకి ఒకే ఒక మాట చెప్తా ఉన్నా, ప్రతి ఇంటికి సెక్రటరేట్ ఇచ్చాడు.
ప్రతి కుటుంబాలకి ఒక సెక్రటరియట్, ప్రతి పల్లికి, ప్రతి వాడకి, ప్రతి పట్టణానికి, ప్రతి మున్సిపాలిటీకి, ప్రతి కార్పొరేషన్లోనూ ప్రతి సందులో సెక్రటరియట్లు పెట్టాం. ఇంకా రాజధాని అంటారు ఏంటండి? అసలు రాజధాని ఏంటంటే ఏంటి రాజధాని అంటే? రాజధాని అనే దాన్ని ఇంటింటికి తీసుకెళ్ళిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కొత్తగా మనకేమి ఇక్కడ రాజధాని కావాలని, వైజాగ్ రాజధాని కావాలని, అట్లాగే మూడు రాజధానులు కూడా ఆయన యొక్క సంస్కరణలో భాగం. అది అభివృద్ధి పెరిగిద్ది ఆటోమేటిక్గా. ఆ ఏరియాలో కొత్తగా ఒక రాజధాని అనేది అక్కడ ఉంటే దాని ఇంప్లిమెంటేషను, డెవలప్మెంటు, అక్కడ ఇండస్ట్రీస్ అన్నీ పడతాయి. ఒకేసారి మూడు ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తే ఆ మూడు ప్రాంతాల ప్రజలు అభివృద్ధి నోచుకోకుండా ఒక ప్రాంతమే అభివృద్ధి నోచుకుంటుంది అనే ఒక ఒక్క ఆలోచనతో, విధానంతో ఆయన తీసుకెళ్తా ఉంటే దాన్ని వక్రీకృతమైనటువంటి భాషలో ఇదిగో రాజధాని అంటే ఒక సామాజిక వర్గం నైంటీ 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 పర్సెంట్ భూములన్నీ వాళ్ళే కొనుక్కొని వాళ్ళే అభివృద్ధి చేసుకుంటే చూస్తా ఊరుకుంటారు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. రేపు ఓటుతో తెలియజేయమని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మీ ద్వారా నేను కోరుతా ఉన్నా. ఈరోజు ఉదయం లేవగానే న్యూస్ చూడడం జరిగింది. మరి యంగ్ అండ్ డైనమిక్ ఎమ్మెల్యేగా రీసెంట్గా ఎన్నికైనటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే లాస్య నందిత సాయన్న కూతురు, మరి చిన్న వయసులో ఎమ్మెల్యేగా అవటం, మంచి ఉన్నత స్థాయికి వెళ్తుందనుకున్నటువంటి తరుణంలో యాక్సిడెంట్ రూపంలో ఆవిడ మరణం చెందటం, ఆ కుటుంబానికి గణనమైనటువంటి నివాళులు అర్పిస్తూ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడి యొక్క ఇది ఉండాలని చెప్పి మీ ద్వారా నేను కోరుకుంటాను.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.